Vemulawada ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటుతో ఈ ప్రాంత ప్రజలకు, రాజన్న భక్తులకు అత్యవసర సమయాల్లో రక్తం సులువుగా దొరుకుతుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు కోసం vemulawada ఏరియా ఆసుపత్రిలో స్థలం కేటాయిస్తూ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశాల మేరకు D M H O doctor Vasantharao Red Cross Society ప్రతినిధులకు స్థల కేటాయింపు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాజన్న భక్తులతో పాటు ఈ ప్రాంత ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో vemulawadaలో ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయిస్తున్నామని అన్నారు. ఇక ప్రస్తుతానికి భవన నిర్మాణం కొరకు ఆసుపత్రి ఆవరణలో వెయ్యి గజాల స్థలాన్ని కేటాయిస్తున్నామని, భవన నిర్మాణం పూర్తయిన తర్వాత ఇంకా అవసరమైన స్థలం కేటాయించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటుతో రక్త పరీక్షలు, ప్లాస్మా, ప్లేట్లెట్స్ తగ్గడం, పెరగడం, తలసేమియాతో బాధపడుతున్న బాధితులకు రక్త సమస్యలకు సంబంధించిన పరిష్కారం దొరుకుతుందని, స్థానికంగా బ్లడ్ బ్యాంకులు అందుబాటులో లేక ఇన్ని రోజులు కరీంనగర్, హైదరాబాద్ వంటి దూర ప్రాంతాలకు వెళ్లిన ఈ ప్రాంత ప్రజల కష్టాలు దీంతో తీరనున్నాయని అన్నారు. ఇక జిల్లాకు సంబంధించిన రెడ్ క్రాస్ సొసైటీ బ్లడ్ బ్యాంకును vemulawadaలో ఏర్పాటు చేసేందుకు కృషి చేసిన సొసైటీ గౌరవ అధ్యక్షులు, రాష్ట్ర గవర్నర్ మరియు సొసైటీ అధ్యక్ష కార్యదర్శులకు ఈ ప్రాంత ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలిపారు. త్వరలోనే భవన నిర్మాణం చేపట్టి త్వరగా సేవలను అందుబాటులోకి తీసుకురావాలని రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులను కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రాజేశ్వర్, ఆసుపత్రి superintendent doctor Penchalaiah, Red Cross సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా rajannasiricilla జిల్లాకు సంబంధించి అన్ని జిల్లాల్లో కూడా బ్లడ్ బ్యాంకు సంబంధించినటువంటి భవనాలను ఈ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఏర్పాటు చేసి ప్రాణాపాయం ఉన్నటువంటి వారికి, బ్లడ్ లాస్ అయ్యేటువంటి వారికి అందించేటువంటి కార్యక్రమం సేవాభావంతో చేస్తున్నటువంటి ఈ రెడ్ క్రాస్ రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించినటువంటి అధ్యక్షులు ఇప్పుడు ప్రధాన కార్యదర్శి మన మధ్యలో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈ ప్రాంతంలో వేల రాజన్న ఆలయానికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య ఎక్కువ ఉండడం కానీ, ఇది సెంటర్గా ఉన్నటువంటి దానిలో నిర్మాణం చేయడం ముందుకు భవన నిర్మాణంతో పాటు మరి బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో వివిధ గ్రూపులకు సంబంధించిన రక్తాన్ని అందుబాటులో ఉంచాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు, మరి మమ్మల్ని సంప్రదించినప్పుడు గౌరవ కలెక్టర్ గారు చెప్పగానే ఇక్కడ ఆసుపత్రి ఆవరణ ఉన్నటువంటి ఒక వెయ్యి గజాల స్థలాన్ని ఈరోజు వారికి పత్రాలను అధికారికంగా అందజేయడం జరిగింది. తద్వారా ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఒక భవన నిర్మాణం జరిగి బ్లడ్ బ్యాంక్ అందుబాటులోకి వచ్చి బ్లడ్కి సంబంధించిన ప్రొడక్ట్ ఈరోజు మనకు తెల్ల కణాలు, రక్త కణాలు పడిపోతున్నాయి, డెంగీ జ్వరం వస్తుంది. ప్లాస్మా అంటే రక్తాన్ని విడదీసి కూడా పేషెంట్కి ఎక్కించవలసిన సందర్భం వచ్చినప్పుడు కానీ, తలేసిమియాకు సంబంధించినటువంటి వ్యాధి ఉన్నప్పుడు ఇబ్బంది పడుతూ సుదూర ప్రాంతాలు ఉన్నటువంటి కరీంనగర్కు పోయేటువంటి పరిస్థితిని తప్పించే విధంగా, అంటే ఇక్కడే అత్యవసరం ఉన్నటువంటి వాళ్ళకు, అవసరం ఉన్న వాళ్ళకు మనం Vemulawada ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక జోన్గా ఉండడానికి కోసం కూడా మరి చక్కటి వేదికగా మారుతుందని చెప్పిన ఆలోచనతోటి ఈ రెడ్ క్రాస్ సొసైటీ వారికి ఇక్కడ vemulawada ఆసుపత్రి ఆవరణలో వెయ్యి గజాలు ఇవ్వడం జరిగింది. సార్, భవిష్యత్తులో ఒక భవన నిర్మాణం చేసినాక సరిపోదు, ఇంకా కావాలనుకుంటే కూడా తప్పనిసరిగా మరి వారికి ఇంకా అదనంగా స్థలాన్ని ఇవ్వడానికి కోసం కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని మాట సందర్భంగా చెప్తూ, మరి రెడ్ క్రాస్ సొసైటీకి గౌరవ గవర్నర్ గారు, ఈ తెలంగాణ సంబంధించిన గవర్నర్ గారే మరి గౌరవ అధ్యక్షులుగా ఉండడం, వారి ద్వారా ఈ కార్యక్రమంలో అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి వీలైన తొందరగా భవన నిర్మాణానికి భూమి పూజ చేసి నిధులు ఉన్నాయంటున్నారు. వెంటనే ఈ భవన నిర్మాణం భూమి పూజ చేసుకొని వీలైతే తొందరలో ఈ ప్రాంత ప్రజలకు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ ను అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా వారిని సందర్భంగా కోరుతూ, వారికి ఈ వెయ్యి గజాలకు సంబంధించినటువంటి స్థలానికి సంబంధించినటువంటి పత్రాలను మరి ఈరోజు అందివ్వడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంది. ఇతర ఇతర కార్యక్రమంలో ఉండడం వల్ల గౌరవ ఆర్డీఓ గారు మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా డిఎంఎడ్ఎస్ఓ గారు, డాక్టర్ కార్యక్రమంలో ఈ పత్రాలను వారికి అందజేయడం జరుగుతూ ఉంది. సేవాభావంతో ముందుకు వస్తున్న మీకు మా తరఫున, మా ప్రాంత ప్రజల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ వీలైనంత తొందరగా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తాం. రైట్.